Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి వచ్చేసిందండో మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ మంచి మాట వినేద్దామా? ఇంకెందుకు లేటు, వినేసేయండి. జీవితం చాలా కష్టమైన పరీక్ష, దానిని చాలామంది విఫలమవుతూ ఉంటారు. కారణం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ప్రశ్నాపత్రం వేరుగా ఉండటం, దాన్ని గ్రహించలేకపోవడం. నిజమే కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క లైఫ్ అనేది ఉంటుంది. కానీ మనం దాన్ని గ్రహించి ముందుకు నడుచుకుంటూ పోతే మన లైఫ్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ మంచి మాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మాటలు ఇంకా నాకేమన్నా పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, Vijaya Multi cuisine అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి ఇట్లాంటి మాటలు పంపిస్తే నేను చేయటానికి ట్రై చేస్తాను. ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ వీడియో కిందే ఉంటుంది, చేసేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you, take care.